Audio Jungle. Audio Jungle.
డాక్టర్ సూర్యారావు గారు నమస్కారం.
చేస్తానండి,
గత ఎపిసోడ్లో ఈ స్ట్రెస్ గురించి, యువతలో జరిగే ఈ స్ట్రెస్ కారణంగా జరిగే ప్రమాదాల గురించి, వాటి గురించి చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు ఈ జ్వరం వస్తే, అంటే గతంలో మా చిన్నప్పుడు అనుకుంటే జ్వరాల్లో ఫ్లూ జ్వరం అని, మలేరియా అని, టైఫాయిడ్ అని, అలాగే ఇంకొంచెం జ్వరం వస్తే అది అధిగమిస్తే డయేరియా అని, వాంతులని, విరోచనాలని, ఆ కాలం అయిపోయింది. ఇప్పుడు వైద్యపరంగా ఎంత టెక్నాలజీ పెరిగిందో అంతే దానికి సమకాలికంగా ఈ జబ్బులు కూడా ఇటీవల మనం కరోనా బారిన పడి చాలా తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కోవడం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరిగింది. అది కూడా మనం ఇటీవల చూసాం. ప్రస్తుతం ఈ జ్వరం వస్తే రం పేగులు రంధ్రాలు పడతాయనే ఒక అపోహ కానీ కారణం కానీ ప్రజల్లో కొంతమందిలో ఈ సమస్య గురించి చర్చలు జరుగుతుండడం నేను కూడా విన్నాను. దాని మీద మా దివ్యదర్శిని ప్రేక్షకుల కోసం కొద్దిగా వివరిస్తారా?
అది తప్పకుండానండి. జ్వరాల గురించి మీ చిన్నప్పుడు ఏమనుకుంటున్నారో ఇప్పుడు అవే పద్ధతులు ఉన్నాయి. జ్వరాలు ఏమి అంటే మీ చిన్నప్పుడున్న జ్వరాలు ఇప్పుడు తగ్గిపోయాయని కానీ గట్రా ఏం లేదు. అసలు జ్వరం అంటే జబ్బు కాదండి. మొదట జనానికి తెలియాల్సింది ఏంటంటే జ్వరం అంటే జబ్బు కాదు. జ్వరం అంటే వేరే జబ్బు యొక్క లక్షణం అది. అంటే ఏంటి, అప్పుడప్పుడు శరీరం తనకు తాను విశ్రాంతి కోరుకునేటప్పుడు జ్వరం అనే హెచ్చరిక తెలియజేస్తుంది. సాధారణంగా ninety eight point four degrees Fahrenheit మన నార్మల్ టెంపరేచర్ అండి. అది కొందరిలో సాయంకాలం పూట ఒక డిగ్రీ ఎక్కువ ఉండొచ్చు, అది నైంటీ నైన్ పాయింట్ ఫోరు. ఉదయం పూట ఒక డిగ్రీ తక్కువ ఉండొచ్చు, ఆ మాత్రం వ్యత్యాసాలు ఉండొచ్చు. కానీ ఈ మధ్య మన జనం కొంతమంది ఎలా తయారయ్యారంటే ఓ థర్మోమీటర్ కొనుక్కొని వాళ్ళకు వాళ్ళే జ్వరం చూసుకోవడం. ఈ మధ్య ఒక ఆవిడ వచ్చి నా దగ్గరికి, సార్ నాకు జ్వరం నూట ఎనిమిది ఉందండి, మా ఆయనకు చెప్తే నూట ఎనిమిది డిగ్రీలు అంటే చాలా ప్రమాదం, వెంటనే అందరు కౌరు పెట్టి చెప్పారు నాకు, నా దగ్గరకు వచ్చింది ఆవిడ. వస్తే థర్మోమీటర్లో చూసావా ఎలా చూసావని అడిగాను నేను. ముందు మామూలుగా చూసుకున్నానండి, ఇలా చేపెట్టి చూసుకున్నానండి, వేడిగా ఉందని థర్మోమీటర్లో చూశానండి, చూస్తే నూట ఎనిమిది డిగ్రీలు ఉందండి అని చెప్పి చెప్పిందనమాట. అప్పుడు నేను థర్మోమీటర్ సరిగ్గా ఇమ్మని అడిగాను. థర్మోమీటర్ చూసి చూశాను. ఆవిడ ఏం చేసింది, వేడి టీ తాగి, టీ తాగిన వెంటనే థర్మోమీటర్ నోట్లో పెట్టుకుని జ్వరం చూసుకుంది.
ఇంకా ఆ వేడి టీ తాగి జ్వరం చూసుకుని ఆ ఆయనకి గాబరా పెట్టేసి డాక్టర్ని గాబరా పెడితే మా దగ్గరకు వచ్చిన తర్వాత చూస్తే ఆవిడకి నైంటీ ఎయిట్ పాయింట్ ఫోరే ఉంది జ్వరం, ఎక్కువ కూడా లేదు.
అంటే వేడి టీ తాగడం వల్ల కూడా బాడీ టెంపరేచర్ పెరుగుతుంది అంటారా?
కాదండి, టంగ్ నాలుక దగ్గర కదా థర్మోమీటర్ పెట్టుకుంటారు, నోట్లో వేడి ఉండిపోతుంది కదా. మీరు వేడి టీ తాగిన తర్వాత వేడి మీ నోట్లో కొంతసేపు ఉంటుంది, ఒక పది నిమిషాలు ఉండొచ్చు, అరగంట ఉండొచ్చు ఉండొచ్చు వేడి ఉంటుంది.
అచ్చా,
ఆ టైంలో మీరు థర్మోమీటర్ పెట్టి జ్వరం చూసి నాకు జ్వరం నూట ఎనిమిది అసలు ఆ థర్మోమీటర్లోనే నూట మూడు నూట నాలుగు దాటి ఉండదు. అంటే దాని యొక్క గ్రేడ్ అంటాము, నంబరింగ్. ఇవి నూట ఎనిమిది అంటుంది అనమాట ఊహించుకుంటూ. అంటే ఎందుకు చెప్పానంటే అసలు జ్వరం అనేది జబ్బు కాదు, వేరే జబ్బు యొక్క లక్షణం. మీరు అన్నట్లుగానే మలేరియా కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, చికెన్ గునియా కావచ్చు, క్షయవ్యాధి కావచ్చు. కొందరికేమో సైనసైటిస్ అంటాం. సైనసైటిస్ అంటే ముక్కు కారిపోవడం, నీరు కారిపోవడం, కళ్ళు మండిపోవడం, దానిలో కూడా జ్వరం వస్తుంది. మరికొందరిలో ఫెరంజైటిస్, త్రోట్లో ఏమి తీసినా మింగకుండా మింగలేకుండా అప్పుడు కూడా జ్వరం వస్తుంది. అవే కాకుండా మూత్రం ఇన్ఫెక్షన్ వస్తే జ్వరం వస్తుంది. ఎక్కువగా స్త్రీలలో యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినా జ్వరం వస్తుంది. టైఫాయిడ్లో జ్వరం వస్తుంది. తర్వాత ఇటీవల కాలంలో కరోనాలో జ్వరం వస్తుంది, పచ్చకామర్లో జ్వరం వస్తుంది, హెపటైటిస్ బి అంటాం.
షుగర్.
హెపటైటిస్ బి అంటే జాండీస్. జాండీస్ వచ్చినట్టు రావడానికి కారణం ఏంటంటే ఒక క్రిమి అది. హెచ్ఐవిలో జ్వరం వస్తుంది, తగ్గని జ్వరం. కాబట్టి జ్వరం వచ్చిందంటే అర్థం ఏంటంటే శరీరంలో ఏదో ఒక రకమైనటువంటి ప్రాబ్లం ఉన్నది, కాబట్టి మీరు పరీక్ష చేసుకోండి అని హెచ్చరిక. కానీ మన జ్వరం ఏం చేస్తారు, జ్వరం రాగానే ఎవ్వరు చెప్పకుండా మందుల షాప్కి వెళ్ళి ఏదో మాత్రకొని వేసుకుంటారు.
డాక్టర్ సూర్యారావు గారు, ఇప్పుడు బాడీలో మనిషి అనారోగ్యం పాలు అయ్యేటప్పుడు ముందు ఈ జ్వరం అనేది ఇండికేషన్ అంటారా? జబ్బు కాదంటున్నారు కదా, దానికి ఈ కరోనా వచ్చిన తర్వాత నుంచి పీ ట్వంటీ ఫైవ్ అనో పీ ఫైవ్ హండ్రెడ్ అనో ట్యాబ్లెట్స్ ఎవరికి వారు మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకొని వేసుకోవడం కూడా జరుగుతుంది.
అవును,
మరి ఈ లక్షణం జబ్బు కానప్పుడు దీన్నే చాలా తీవ్రంగా విపరీతమైన జ్వరం వచ్చేసింది, చాలా బాధపడుతున్నారని అంటుంటారు రోగులు కొంతమంది. దాని గురించి మీరు ఏం చెప్తారు?
నిజమండి, మీరు అడిగిన ప్రశ్న చాలా చక్కని ప్రశ్న. కరోనా రాకముందు కానీ కరోనా వచ్చిన తర్వాత కానీ మీరు చెప్పినటువంటి మాత్రలు మనం మీడియాలో చెప్తే అవి ఏదో గొప్ప మాత్రలు అనుకుని జనం వాడేస్తారు. కాబట్టి డాక్టర్గా నేను మీడియాలో ఆ పేర్లు చెప్పకూడదు, కానీ పారాసిటమాల్ అనే మాట మాట వాడచ్చు నేను. ఈ మాత్రలు ఎవరికి వరకు కొని వేసుకుంటున్నారో అది వాస్తవమే. లక్షణమేకే లక్షణానికే ఈ మందులు వాడినందువల్ల.